ఈరోజు మనం ఒక క్లాసిక్ గురించి మాట్లాడుకుందాం. 1936లో రాసినా సరే ఇప్పటికీ లక్షల కాపీలు అమ్ముడవుతున్న పుస్తకం.
డేల్ కార్నెగీ రాసిన How to Win Friends and Influence People.
అవును. మన జీవితంలో ఆరోగ్యం తర్వాత బహుశా అత్యంత ముఖ్యమైనవి మన సంబంధాలే కదా?
ఖచ్చితంగా.
ఈ పుస్తకం కేవలం మంచిగా మాట్లాడటం ఎలా అని చెప్పదు. అసలు మనుషులు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళని ఏది నడిపిస్తోంది అనే దాని గురించి చాలా లోతుగా చర్చిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇదొక టూల్ కిట్ లాంటిది. కానీ చాలామంది దీన్ని కేవలం కొన్ని టెక్నిక్స్ ఉన్న జాబితాలా చూస్తారు.
ఓ!
కానీ దాని వెనుక ఒక పెద్ద రహస్యం ఉంది. ఈ సూత్రాలన్నీ విడివిడిగా చూస్తే చిన్న చిన్న ట్రిక్స్లా అనిపించొచ్చు. కాని వాటన్నింటినీ కలిపితే ఒక పెద్ద సత్యం బయటపడుతుంది.
ఏంటది?
మనిషి చేసే ప్రతి పని వెనుక నేను ముఖ్యమైన వ్యక్తిని అనిపించుకోవాలనే ఒక బలమైన ఆశ ఉంటుంది. కార్నెగీ మ్యాజిక్ అంతా ఈ ఒకే ఒక్క మానవ కోరిక చుట్టూ తిరుగుతుందన్నమాట.
అంటే మనం చర్చించబోయే ప్రతి సూత్రం ఎదుటివారిలో ఆ నేను ముఖ్యమైన వాడిని అనే భావనను గౌరవించడం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును.
అయితే మొదటి సూత్రంతోనే మొదలుపెడదాం. కార్నెగీ చెప్పిన అత్యంత ముఖ్యమైన నియమం: విమర్శించకండి, తప్పుపట్టకండి, ఫిర్యాదు చెయ్యకండి. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది. కాని ఆచరణలో అవును, చాలా కష్టం కదా?
చాలా కష్టం. కష్టమే. ఎందుకంటే తప్పు కనపడగానే దాన్ని వేలెత్తి చూపడం మనకు అలవాటు. కాని కార్నెగీ ఏం చెప్తున్నారంటే, విమర్శ అనేది ఒక ప్రమాదకరమైన నిప్పులాంటిది.
నిప్పులాంటిదా?
అవును. అది ఎదుటివారి అహంకారాన్ని, ఆత్మాభిమానాన్ని కాల్చేస్తుంది. మనం ఎవరినైనా విమర్శించినప్పుడు వాళ్ళు తప్పు ఒప్పుకోరు. బదులుగా తమను తాము సమర్థించుకోవడం మొదలుపెడతారు.
అంటే మన మాట వినరు.
వినరు. పైగా మనపై వాళ్లకి కోపం, పగ పెరిగేలా చేస్తాం. వాళ్ల ఆలోచనా విధానాన్ని అస్సలు మార్చలేం.
ఇది ఈ రోజుల్లో సోషల్ మీడియాకి ఎంత బాగా వర్తిస్తుందో కదా! ఒకరి పోస్ట్ కింద ఇది తప్పు, నీకేం తెలుసు అని కామెంట్ పెట్టడం.
చాలా సులభం.
చాలా సులభం.
కాని కార్నెగీ ప్రకారం అలా చేయడం వల్ల వారి మనసు మార్చలేం. కేవలం వాళ్లనే మనకు శత్రువుగా మార్చుకుంటాం.
అంటే విమర్శ వల్ల అసలు ప్రయోజనమే ఉండదంటారా?
దీర్ఘకాలంలో ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ. కార్నెగీ ఒక ఉదాహరణ చెప్తారు. అబ్రహాం లింకన్. ఆయన యవ్వనంలో ఇతరులను చాలా తీవ్రంగా విమర్శించేవాడు.
అవునా?
అవును. ఒకసారి ఒక రాజకీయవేత్తను బహిరంగంగా విమర్శిస్తూ ఒక ఉత్తరం రాశాడు. దానివల్ల ఆ రాజకీయవేత్త లింకన్ను ఏకంగా ద్వంద్వయుద్ధానికి పిలిచాడు.
అబ్బా!
ఆ సంఘటన తర్వాత లింకన్ జీవితంలో ఎవ్వరినీ అనవసరంగా విమర్శించకూడదని నిర్ణయించుకున్నాడు.
విమర్శించడం కంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ఉత్తమమని తెలుసుకున్నాడు.
అంటే విమర్శను ఆపడం మొదటి అడుగు మాత్రమే. కానీ కేవలం నెగటివ్గా మాట్లాడకుండా ఉండటం సరిపోదు కదా, దాని స్థానంలో ఏదో ఒకటి ఉండాలి.
అవును, పాజిటివ్గా ఉండాలి. కరెక్ట్. ఆ ఖాళీని మనం ప్రశంసతో నింపాలి. మనుషులు ఆహారం, నిద్ర ఎలా కోరుకుంటారో అలాగే గుర్తింపును, ప్రశంసను కూడా కోరుకుంటారు.
నిజమే.
కాని ఇక్కడ కార్నెగీ ఒక ముఖ్యమైన తేడాను గమనించమంటారు. అభినందన వేరు, ముఖస్తుతి వేరు.
Appreciation or flattery.
Exactly. ముఖస్తుతి అంటే పై పై మాటలు, అవతలి వాళ్ల దగ్గర నుండి మనకు ఏదో కావాలని చెప్పేవి. దాన్ని మనుషులు వెంటనే పసిగట్టేస్తారు.
మరి నిజమైన అభినందన అంటే ఏంటి? ఎలా ఇవ్వాలి? ఉదాహరణకు ఆఫీస్లో ఒక కొలీగ్ ప్రెజెంటేషన్ ఇచ్చారనుకుందాం. బాగుంది అని చెప్పడం, అది ముఖస్తుతి కిందకు వస్తుందా?
అది చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. మీ ప్రెజెంటేషన్ బాగుంది అని చెప్పడం కంటే, మీరు ఆ క్లిష్టమైన డేటాను ఎంత సులభంగా వివరించారో నాకు బాగా నచ్చింది, ఆ స్లైడ్ చాలా క్లియర్గా ఉంది.
ఓ, అంటే నిర్దిష్టంగా చెప్పాలి.
ఆ నిర్దిష్టంగా చెప్పడం నిజమైన అభినందన. ఎందుకంటే అది మనం శ్రద్ధగా గమనించామని, వారి శ్రమను నిజంగా గుర్తించామని తెలియజేస్తుంది. ఇక్కడ మనం వారిలో ఉన్న ప్రాముఖ్యత అనే భావనను పోషిస్తున్నామన్నమాట.
ఇది చాలా శక్తివంతమైనది. ఇక మూడవ సూత్రం, ఇతరులలో బలమైన కోరికను రేకెత్తించడం. ఇది వినడానికి కొంచెం మ్యానిప్యులేటివ్గా అనిపిస్తోంది.
అవును, ఆ మాట వినడానికి అలానే అనిపిస్తోంది.
అంటే మనకు కావాల్సిన పని చేయించుకోవడానికి వాళ్ళని ప్రభావితం చేయడమేనా?
కాదు, దాని వెనక ఉన్న ఆలోచన చాలా భిన్నమైనది. దీనికి అసలైన అర్థమేంటంటే, మనకు ఏం కావాలో దాని గురించి మాట్లాడడం ఆపి, అవతలి వాళ్ళకేం కావాలో, వాళ్ళ ప్రయోజనమేమిటో దాని గురించి మాట్లాడటం.
ఉదాహరణ చెప్పగలరా?
తప్పకుండా. పిల్లలు కూరగాయలు తినడం లేదు అనుకుందాం. కూరగాయలు తిను, లేకపోతే ఒంట్లో బాగుండదు అని చెప్పడం మన కోణం.
అవును.
కాని ఇది తింటే నువ్వు నీ ఫ్రెండ్ కన్నా ఫాస్ట్గా పరిగెత్తగలవు అని చెప్పడం వాళ్ల కోణం. మనం వారి కోరికతో మన కోరికను ముడిపెడుతున్నాం.
అర్థమైంది. అంటే ఒక వస్తువును అమ్మారనుకుంటే దాని ఫీచర్స్ గురించి చెప్పడం కన్నా ఆ వస్తువు కొనడం వల్ల వాళ్ల జీవితం ఎలా సులభమవుతుందో చెప్పాలి.
సరిగ్గా అదే. వాళ్ల సమస్య ఎలా తీరుతుందో చెప్పాలి. ఇది సేల్స్ నుంచి రోజువారీ సంభాషణల వరకు అన్నిటికీ వర్తిస్తుంది. ఈ మూడు సూత్రాలు సంబంధాలకు పునాదుల్లాంటివన్నమాట.
విమర్శించకుండా ఉండటం, ప్రశంసించడం, వారి కోణం నుండి ఆలోచించడం.
ఖచ్చితంగా. మొదటిది మనల్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది, రెండవది స్నేహాన్ని పెంచుతుంది, మూడవది మనల్ని ప్రభావశీలురుగా మారుస్తుంది. ఇవన్నీ అవతలి వ్యక్తి అహాన్ని గౌరవించడమే.
ఇప్పుడు మనం సంబంధాలను ఇంకా బలంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. కార్నెగీ చెప్పిన ఒక విషయం నాకు భలే నచ్చింది. To be interesting, be interested.
అది చాలా ముఖ్యమైన పాయింట్.
అంటే మనం ఆసక్తికరంగా ఉండాలంటే ముందు ఇతరులపై ఆసక్తి చూపాలి. కాని చాలాసార్లు మనమేం మాట్లాడాలి, మనల్ని వాళ్ళెలా చూస్తారో దీని గురించి ఆలోచిస్తాం.
నిజమే.
మనల్ని ఇష్టపడటానికి మొదటి మార్గం మన గురించి మర్చిపోయి పూర్తిగా వారి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించడం. వాళ్ల ఉద్యోగం, వాళ్ల పిల్లలు, వాళ్ళ అభిరుచులు.
దేని గురించైనా.
అవును, దేని గురించైనా నిజాయితీగా, ఉత్సాహంగా అడగాలి. మనం ఒకరిపై నిజమైన ఆసక్తి చూపినప్పుడు వాళ్ళ తమ జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడుతున్నట్లు ఫీలవుతారు.
ఎందుకంటే వాళ్లకు వాళ్లే అత్యంత ముఖ్యమైన వ్యక్తులు.
అంతే.
నిజం చెప్పాలంటే చిరునవ్వు నవ్వండి అనే తర్వాతి సూత్రం విన్నప్పుడు నాకు కొంచెం సిల్లీగా అనిపించింది. కేవలం నవ్వితే అంతా మారిపోతుందా? దీని వెనుక ఏదైనా సైకాలజీ ఉందా?
ఉంది. దీని వెనుక బలమైన సైకాలజీ ఉంది. ఒక చిరునవ్వు మాటలు లేకుండానే నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, మిమ్మల్ని కలవడం నాకు ఆనందంగా ఉంది అనే సందేశాన్ని పంపుతుంది.
ఓకే.
మన ముఖ కవళికలు మన భావాలను ప్రభావితం చేస్తాయని సైన్స్ కూడా చెప్తోంది. మనం నవ్వినప్పుడు మన మెదడులో సంతోషాన్ని కలిగించే రసాయనాలు విడుదలవుతాయి. అది మన మూడ్ను మెరుగుపరుస్తుంది.
ఎదుటివారిలో కూడా సానుకూల భావన కలిగిస్తుంది.
అవును, ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా మన స్వరంలో చిరునవ్వు స్పష్టంగా తెలుస్తుంది.
ఆ తర్వాత వచ్చేది నాకు చాలా ముఖ్యమైనదిగా అనిపిస్తుంది. ఒక వ్యక్తి పేరును గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చిన్న విషయంలా అనిపిస్తుంది, కానీ దీని ప్రభావం చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ. కార్నెగీ ఏమంటారంటే, "A person's name is to that person the sweetest and most important sound in any language."
మన పేరు మన గుర్తింపు.
అవును, ఎవరైనా మనల్ని పేరు పెట్టి పిలిచినప్పుడు మనం ప్రత్యేకంగా భావిస్తాం. వాళ్ళు మనల్ని గుర్తించారని, మనకు విలువ ఇస్తున్నారని అనిపిస్తుంది. నాకు గుర్తుంది, ఒకసారి నేను ఒక కొత్త క్లయింట్ పేరును పదే పదే తప్పుగా పలికాను.
అయ్యో!
ఆ మీటింగ్ అంతా ఏదో తేడాగా, ఇబ్బందిగా అనిపించింది. తర్వాత నా తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్పాను. ఆ తర్వాత మా మధ్య సంభాషణ పూర్తిగా మారిపోయింది. ఆ చిన్న పేరులో ఎంత శక్తిందో నాకు ఆ రోజు అర్థమైంది.
మరి పేర్లు గుర్తుపెట్టుకోవడానికి ఏవైనా టెక్నిక్స్ ఉన్నాయా?
ఉన్నాయి. పరిచయం చేసుకున్నప్పుడు ఆ పేరును 2-3 సార్లు సంభాషణలో వాడటం. వాళ్ల పేరును వాళ్ల ముఖానికి లేదా వృత్తికి ముడిపెట్టి గుర్తుపెట్టుకోవడం. మీటింగ్ తర్వాత వాళ్ల పేరు రాసుకోవడం, ఇలాంటివి సహాయపడతాయి.
ఇది చిన్న ప్రయత్నమే అయినా సంబంధాలపై దీని ప్రభావం చాలా పెద్దది.
ఖచ్చితంగా.
ఇక చివరిగా ఈ విభాగంలో మంచి శ్రోతగా ఉండండి. చాలామంది మంచి సంభాషణకర్త అంటే బాగా మాట్లాడేవాడు అనుకుంటారు. కానీ కార్నెగీ దాన్ని పూర్తిగా తిరస్కరిస్తారు.
అవును, బాగా వినేవారే గొప్ప సంభాషణకర్త అని ఆయన నమ్మకం. ఇక్కడ వినడమంటే కేవలం మౌనంగా ఉండడం కాదు.
దాన్ని యాక్టివ్ లిజనింగ్ అంటారు.
కరెక్ట్. ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు మన ఫోన్ పక్కన పెట్టి కళ్లలోకి చూస్తూ వాళ్ళు చెప్పేదాన్ని అర్థం చేసుకుంటూ మధ్య మధ్యలో అవునా, ఆ తర్వాత ఏమైంది లాంటి ప్రశ్నలతో వాళ్ళని ప్రోత్సహించాలి.
ముఖ్యంగా వీడియో కాల్స్లో ఇది ఇంకా ముఖ్యం గదా?
చాలా ముఖ్యం. ఎందుకంటే అక్కడ మన ఏకాగ్రత సులభంగా దెబ్బతింటుంది.
మనం శ్రద్ధగా వింటున్నప్పుడు మనం వారికి చెప్పకనే చెప్తున్నాం, మీరు చెప్పే విషయాలు నాకు చాలా ముఖ్యమని.
ఈ సూత్రాలన్నీ చూస్తుంటే అవన్నీ కూడా అవతలి వ్యక్తికి ప్రాముఖ్యత ఇవ్వడం గురించే మాట్లాడుతున్నాయి. వారిపై ఆసక్తి చూపడం, నవ్వడం, పేరు గుర్తుపెట్టుకోవడం, వారు చెప్పేది వినడం అన్నీ ఒకే దారానికి ముడిపడి ఉన్నాయి.
ఖచ్చితంగా అదే కార్నెగీ యొక్క కోర్ ఫిలాసఫీ.
ఇప్పుడు కొంచెం కష్టమైన విషయానికొద్దాం. మన ఆలోచనలతో ఇతరులను ఒప్పించడం, మన దారిలోకి తీసుకురావడం ఎలా? ఇక్కడ మొదటి నియమమే కొంచెం వివాదాస్పదంగా అనిపిస్తోంది.
వాదనను గెలవడానికున్న ఏకైక మార్గం దాన్ని నివారించడమే.
అవును, అదే.
ఇది చాలామందికి రుచించదు. ఎందుకంటే మనది కరెక్ట్ అని నిరూపించుకోవాలని మనకుంటుంది. కానీ కార్నెగీ ఏం చెప్తున్నారంటే, మీరు వాదనలో గెలిచినా నిజానికి మీరు ఓడిపోతారు.
ఎందుకు?
ఎందుకంటే మీరు అవతలి వ్యక్తి అహాన్ని దెబ్బతీశారు, వారిని తక్కువ చేసి చూపించారు. దానివల్ల వాళ్ళు మీ మీద కోపం పెంచుకుంటారు. ఫలితంగా మీరు వాదన గెలిచినా వారి మనస్సును గెలవలేరు.
ఒక్క నిమిషం. కానీ కొన్నిసార్లు వాదించడం అవసరం కదా. ఆఫీస్లో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంలో మన అభిప్రాయం సరైనదని నమ్మినప్పుడు మౌనంగా ఉండాలా? అలా చేస్తే మనల్ని బలహీనులుగా చూడరా?
ఇది చాలా మంచి ప్రశ్న. కార్నెగీ చెప్పేది మౌనంగా ఉండమని కాదు, ఘర్షణ పడొద్దని. విభేదం వేరు, వాదన వేరు.
ఓ, ఓకే.
విభేదం వచ్చినప్పుడు నువ్వు చెప్పింది తప్పు, నేను చెప్పింది కరెక్ట్ అని దాడి చేసే బదులు, మీరు చెప్పే కోణం ఆసక్తికరంగా ఉంది, దాని గురించి నేను ఆలోచించలేదు, మనమిద్దరం కలిసి ఒక పరిష్కారం కనుగొనగలమేమో చూద్దాం అని చెప్పవచ్చు.
ఆ, ఇది మనల్ని బలహీనులుగా చూపించదు.
చూపించదు, బరో పరిణితి చెందిన వారిగా చూపిస్తుంది. ఇక్కడ మనం సమస్యపై దృష్టి పెడుతున్నాం, వ్యక్తిపై కాదు.
అంటే నేరుగా నువ్వు చెప్పింది తప్పు అని ఎప్పుడూ అనకూడదు. ఇది తర్వాతి నియమం కూడా అనుకుంటా.
సరిగ్గా. అలా అన్న మరుక్షణం వాళ్ల మెదడు తలుపులు మూసుకుపోతాయి. ఆ తర్వాత మనం ఎంత మంచిగా చెప్పినా వారు వినడానికి సిద్ధంగా ఉండరు.
దీనికి బదులుగా ఏం చేయాలి?
బహుశా నేను తప్పుగా ఆలోచిస్తున్నానేమో, కానీ నాకిలా అనిపిస్తోంది అని మొదలుపెట్టడం వల్ల వారు మన అభిప్రాయాన్ని వినడానికి సుముఖంగా ఉంటారు. మనం మన అభిప్రాయాన్ని గౌరవంగా చెప్పినప్పుడు వారు కూడా మన అభిప్రాయాన్ని గౌరవిస్తారు.
మరి మనదే తప్పైతే? చాలామంది తప్పు ఒప్పుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు.
కానీ కార్నెగీ ప్రకారం మనది తప్పైతే వెంటనే గట్టిగా, నిస్సంకోచంగా ఒప్పుకోవాలి. తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తే పరిస్థితి ఇంకా దిగజారుతుంది.
నిజమే.
కానీ ధైర్యంగా ఒప్పుకుంటే ఎదుటివారికి మనపై ఉన్న కోపం కూడా ఆశ్చర్యకరంగా తగ్గిపోతుంది. తప్పు ఒప్పుకోవడం మనల్ని తక్కువ చెయ్యదు, మన నిజాయితీని, మన పరిపక్వతను పెంచుతుంది. అదొక గొప్ప బలం.
ఇప్పుడు మనం నాయకత్వ సూత్రాల వైపు వెళదాం. ఒక టీంను నడిపించాల్సి వచ్చినప్పుడు ఈ సూత్రాలు చాలా ముఖ్యం. ఎవరినైనా సరిదిద్దాల్సి వస్తే మొదట ప్రశంసతో ప్రారంభించండి అని కార్నెగీ అంటారు.
అవును, దీన్నే శాండ్విచ్ టెక్నిక్ అని కూడా అంటారు.
అవును కదా?
నేరుగా విమర్శతో మొదలుపెడితే ఎవరైనా వెంటనే రక్షణాత్మక ధోరణిలోకి వెళ్ళిపోతారు.
ఉదాహరణకు, ఒక ఉద్యోగి రిపోర్ట్లో కొన్ని తప్పులు చేశాడు అనుకుందాం.
ఓకే.
నేరుగా ఈ రిపోర్ట్ అంతా తప్పులతో ఉంది అని చెప్పే బదులు, ఈ రిపోర్ట్ కోసం మీరు పడిన కష్టం కనిపిస్తోంది, ముఖ్యంగా మీరు చేసిన అనాలిసిస్ చాలా బావుంది అని మొదలుపెట్టి,
ఆ తర్వాత?
అయితే కొన్ని చిన్న చిన్న సంఖ్యలల్లో తేడాలున్నాయి, వాటిని ఒకసారి సరిచూస్తే ఇదొక పర్ఫెక్ట్ రిపోర్ట్ అవుతుంది అని చెప్పవచ్చు.
అంటే మనం చెప్పే విమర్శను మృదువుగా ఒక సలహాలాగా అందిస్తున్నాం. దీనికి కొనసాగింపుగా తప్పులను నేరుగా కాకుండా పరోక్షంగా చెప్పండి అనే సూత్రం కూడా ఉంది.
అవును. నువ్వు ఈ పని సరిగా చేయలేదు అని చెప్పడం ప్రత్యక్ష విమర్శ. గతంలో నువ్వు ఇలాంటి పనిని ఇంకా బాగా చేశావు, ఈసారి ఎందుకో కొంచెం తగ్గిందనిపిస్తోంది అని చెప్పడం పరోక్ష సూచన.
రెండవది తక్కువ బాధ కలిగిస్తుంది.
మార్పుకు ఎక్కువ అవకాశమిస్తోంది. అలాగే ఇతరుల తప్పుల గురించి మాట్లాడే ముందు మనం చేసిన తప్పుల గురించి మాట్లాడటం కూడా మంచి పద్ధతి.
అంటే?
నేను నా కెరియర్ మొదట్లో ఇలాంటి పొరపాటే చేసేవాణ్ణి అని మొదలు పెడితే ఎదుటివారు మనల్ని ఒక విమర్శకుడిగా కాకుండా ఒక మార్గదర్శిగా చూస్తారు.
ఇక చివరిగా అత్యంత ముఖ్యమైన నాయకత్వ లక్షణం ప్రోత్సహించడం. ఇది చాలా చాలా శక్తివంతమైనది. విమర్శ మనిషిని కుంగదీస్తుంది, కాని ప్రోత్సాహం వారి ఎదుగుదలకు దోహదపడుతుంది.
ఖచ్చితంగా. కార్నెగీ చెప్పినట్టు, "Abilities blossom under encouragement, but wither under criticism." అంటే ప్రోత్సాహం కింద సామర్థ్యాలు వికసిస్తాయి, విమర్శ కింద వాడిపోతాయి.
వావ్!
ఒక నాయకుడుగా ఇతరులలోని చిన్న మెరుగుదలను కూడా గుర్తించి ప్రశంసించాలి. వారిపై మనకు నమ్మకముందని తెలియచేయాలి. అలా చేసినప్పుడు వాళ్ళు మన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి తమ శక్తికి మించి ప్రయత్నిస్తారు. ప్రేరణ అనేది అద్భుతమైన మార్పులను తీసుకువస్తుంది.
డేల్ కార్నెగీ 1888లో పుట్టి 1955లో చనిపోయారు. దాదాపు ఒక శతాబ్దం క్రితం ఆయన చెప్పిన ఈ మాటలు ఈరోజు కూడా ఇంత శక్తివంతంగా ఉన్నాయంటే దానికి కారణం టెక్నాలజీ మారినా మనిషి యొక్క ప్రాథమిక మనస్తత్వం మారలేదని.
నిజం.
ఆయన చెప్పిన అంతిమ సందేశం ఏమిటంటే, మన జీవితాన్ని మార్చే శక్తి మన మాటలు, ప్రవర్తన మరియు మన సంబంధాలలోనే ఉంది.
ముగింపుగా పుస్తకం యొక్క సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, వాదనలను కాదు, హృదయాలను గెలవండి. అహాన్ని కాదు, మనుషులను నిర్మించండి.
ఇది చాలా బాగా చెప్పారు.
మనం ఎదుటివారికి ప్రాముఖ్యతనిచ్చి వారి అహాన్ని గౌరవించినంత కాలం మనం స్నేహితులను గెలుచుకుంటూనే ఉంటాం, ఇతరులను ప్రభావితం చేస్తూనే ఉంటాం.
ఈ చర్చ తర్వాత వింటున్న వాళ్ళు ఈ సూత్రాలలో రేపటి నుండి కేవలం ఒక్కదాన్ని ఆచరణలో పెట్టాలనుకుంటే అది ఏది అవుతుంది అనే దాని గురించి ఆలోచించటం ఒక మంచి ప్రారంభం కావచ్చు కదా.
అవును, ఒక మంచి ఎక్సర్సైజ్ లాంటిది. ఉదాహరణకు, రేపు ఆఫీస్లో లేదా ఇంట్లో ఎవరినైనా విమర్శించాలనిపించినప్పుడు ఆగి, దానికి బదులుగా వారిలో ప్రశంసించడానికి ఏదైనా ఒక మంచి విషయం వెతకడానికి ప్రయత్నించవచ్చు.
ఆ చిన్న మార్పు ఎలాంటి ఫలితాన్నిస్తుందో గమనించవచ్చు.
ఖచ్చితంగా. అక్కడ్నుండే పెద్ద మార్పు మొదలవుతుంది.